హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూసిన మన UT farming channel, నేను మీ ఉపేందర్ని. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి పచ్చికాయలు కోయడం జరుగుతుంది. ఏది నెంబర్ ఫిఫ్టీన్ వచ్చేసి లోడింగ్ మీరు చూస్తున్నారు కదా. హాయ్ మామా, ఈరోజు ఫుల్ ఇన్ఫర్మేషన్ పచ్చికాయల గురించి మాట్లాడుకుందాము. అనే ఏ సీడ్ ఇది? ఏ ఇది నెంబర్ ఫిఫ్టీన్ తెలియదా మీకు? సో ఎంత టన్నుల బండి ఇది?
ముప్పై టన్నుల బండి.
ముప్పై టన్నుల బండా? మొత్తం పచ్చికాయలే కోసారు. కోయడానికి గల కారణాలు ఏంటి, ఎందుకు ఈ టైంలో పచ్చికాయలు కోయడం ఎందుకు అని చెప్పేసి అనుమానం రావచ్చు మీకు. రేపు ఈ వీడియో వచ్చేసి నేను రేపు అప్లోడ్ చేస్తాను, షార్ట్ అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. సో పూర్తిగా మన సమాచారం ఇప్పుడు మీకు చెప్తాను. అంటే గత కొన్ని రోజుల నుంచి వర్షాలు వస్తున్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. కారణం న్యూస్ అయినా సరే ప్రతిదీ చెప్తూనే ఉన్నారు. ఏపీ అయినా సరే టీఎస్ అయినా సరే రెండు తెలుగు రాష్ట్రాలు వర్షాలు పడుతున్నాయి, అలాగే రాళ్ళ వర్షం ఎక్కువగా ఉంది అని చెప్పేసి భయపడుతున్నారు న్యూస్ ఛానల్ కూడా. అలాగే చూస్తుంటే వాతావరణం కూడా అలాగే ఉంది మనకి. దానివల్ల బొప్పాయి రైతులు భయపడి పచ్చి కటింగ్కి పెడుతున్నారు. సో అంతకుముందు నాలుగు ఐదు కటింగ్లు కటింగ్ చేయించడం జరిగింది. సో ఆల్మోస్ట్ లాభం అనేది వచ్చింది కూడా. కాకపోతే ఉన్న నష్టం కూడా నష్టం రాకుండా బయటపడాలి అనే రైతు ఒక ఆలోచనతోనే మనకి కటింగ్ అనేది చేపిస్తున్నారు. సో ప్రజెంట్ ముప్పై టన్నుల బండి అండి, ముప్పై టన్నుల బండి పచ్చికాయలు కటింగ్ చేపిస్తున్నారు.
డైరెక్ట్ డబ్బులు నువ్వే కొట్టడానికి అప్పుడు అది తెలిసి వస్తుంది.
హైమా,
ఓకేనా? దాంట్లో ఇద్దాం.
మీరు పచ్చి చోట వెళ్తారండి?
వదిలే అన్నయ్య అన్నా.
అయితే టాపిక్లో వెళ్ళిపోదాం. ఇప్పుడు ప్రతి రైతు ఏం కోరుకుంటే ఇన్కమ్ వచ్చేయాలి, బయటపడాలి తోట నుంచి అని చెప్పేసి కోరుకుంటారు. ఎందుకంటే ఇంకో టూ మంత్స్లో మళ్ళీ సీడ్ వేసుకోవాలి, ఏదో ఒక సీడ్ అయితే వేసుకోవాలి. అది నెంబర్ ఫిఫ్టీనా సెవెన్ ఎయిట్ సిక్స్ అని కాకుండా ఏదో ఒకటి అయితే పంట సాగు అయితే చేయాలి కంపల్సరీ. కాబట్టి మళ్ళీ రిటర్న్ పంట వేయాలి అంటే ఈ యొక్క వర్షాల నుంచి, రాళ్ల వర్షం నుంచి పంట కాపాడుకోవాలి అంటే మనం కటింగ్ చేయించుకోవాలి. సో ఇది రెండు ఎకరాల పంట అండి. రెండు ఎకరాల పంటలోనే దగ్గర దగ్గర ఇది ముప్పై టన్నుల బండి ఇది. సో మనకి వచ్చేసి ఈ రెండు ఎకరాలు ముప్పై టన్నుల బండి కటింగ్ అయితే చేయడం జరిగింది. ఆల్మోస్ట్ సగం అయితే కటింగ్ అయింది, ఎకరం వరకే కటింగ్ చేశారంట, ఇంకో ఎకరం వరకు ఉంది ఇంకా. అయితే ఇంకో విషయం ఏంటంటే కొంతవరకే కటింగ్ చేయడం జరిగింది. సుమారుగా దగ్గర దగ్గర ఒక చెట్టుకు వచ్చేసి ప్రతి చెట్టుకు ఇరవై కాయలు తెంపడం జరిగింది. ఇంకా ఇన్ని కాయలు అయితే మనకు ఉన్నాయి. ఇది నెంబర్ ఫిఫ్టీన్ సీడ్ ఇది మీరు చూస్తున్నారు కదా. ఇంకా ఈ కటింగ్ ఆల్రెడీ కటింగ్ అయిపోయింది, ఇంకా కటింగ్ చేసేది ఉంది. ఇది ఎప్పుడంటే బండి ఒకటే బండి వచ్చింది, రెండు బండి అని చెప్పేసి అనుకున్నారంట వాళ్ళు, ఒకటే బండి వచ్చింది. అయితే మళ్ళీ ఇంకో ఫైవ్ డేస్ కానీ సెవెన్ డేస్లో లోపు ఇంకో బండి పెట్టేసి ఇంకో సేమ్ ముప్పై టన్నుల బండి అయినా సరే ఇంకో రెండు బండ్లు అయినా పెట్టేసి మిగతా కటింగ్ కూడా చేయడం జరుగుతుందంట.
ప్రతి రైతు కూడా ఇలాగే కొంచెం సేఫ్ జోన్లో ఆలోచించుకుంటే బెటర్ అని చెప్పి అనుకుంటాను. ఎందుకంటే సపోజ్గా అనేది ఏంటంటే, టాపిక్ ఏంటంటే రాళ్ళ వర్షం పడితే మనం ఏం చేయలేమండి. మీకు తెలిసిన సంగతే. కొత్త వాళ్ళు సాగు చాలామంది చేద్దామని చెప్పి ప్లానింగ్లో ఉంటారు. కాకపోతే వాళ్ళకి తెలియదు రాళ్ళ వర్షం అంటే ఏంటి, బొప్పాయి వర్షం పడ్డం ఏంది, ఇవన్నీ వింత వింత వాళ్ళు చెప్తున్న విషయం వాళ్ళు అనుకుంటారు. రాళ్ళ వర్షం పడ్డం వల్ల మనకి ఒక రూపాయి కూడా రాదు. ఎందుకంటే ఆకులు ఇరిగిపోయి కాయల మీద రా రాళ్ళు పడి మనకి కాయ డ్యామేజ్ అవ్వడము, సేల్ అవ్వకపోవడము, రైతు పూర్తి నష్టపోతారు. అక్కడ రూపాయి కూడా రాదు మనకి. సో దానివల్లే రైతు ఈ రైతు ముందుగల ఆలోచన చేసి చేసి మనకి ఒక అరవై టన్నుల దాకా కటింగ్ చేపిస్తున్నారు. అంటే పన్నెండు ముప్పై టన్నులు అయితే అవుతుంది. ఇంకో ముప్పై నలభై టన్నులు ఇంకా పంట సాగులోనే ఉంది. పంటలో కాయలు ఉన్నాయి ఇంకా చూసినా మీరైతే ఇంకెన్ని కాయలు ఉన్నాయో. సో ఈ అన్ని కాయలు మనం కౌంటింగ్ చేస్తే ఒక కాయ వచ్చేసి దగ్గర దగ్గర ఒక రెండు కేజీలు ఉంటుంది, సుమారుగా టూ కేజీ కంపల్సరీ ఉంటుంది. సో ఇన్ని కాయలకి మళ్ళీ ఇంకో టెన్ డేస్లో మళ్ళీ ఆ కాయలు ఊరిద్ది మనకి, అంటే కొంచెం వెయిట్ వస్తుంది కాయలు ఊరేసరికి. ఇలాగే మనకి ప్రతి చెట్టు చూసుకుంటే ఇంకో నలభై నుంచి యాభై టన్నులు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు ప్రతి రైతు కూడా ముందు జాగ్రత్తగా ఉంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే పాలకి ఇచ్చేయాలి, ఇది మనం పూర్తిగా కటింగ్ అయిన తర్వాత ఎవరైనా మిగతా మిగిలిన కాయలను ఉంటే పాలకి ఇవ్వాలి. అలాగే సో పచ్చికాయ కూడా అమ్ముకోవచ్చు, మీకు కంఫర్ట్ బట్టి అక్కడ కంఫర్ట్ బట్టి. అందులో చిన్న విషయం ఏంటంటే ఇక్కడ రైతులు కూడా ప్రజెంట్ రేటు కూడా తగ్గిందండి. ప్రజెంట్ రేటు అమాంతంగా పడిపోయింది. బొప్పాయి రేటు వచ్చేసి రేట్ ఎంత పడిపోయిందంటే సుమారుగా మనం సెవెన్ నెంబర్ ఫిఫ్టీన్ వచ్చేసి పట్టికాయలేమో మూడు నుంచి మూడున్నర రూపుకు వస్తున్నారు, కటింగ్ చేస్తున్నారు. ఢిల్లీ కటింగ్ వచ్చేసి లోకల్లో డిమాండ్ ఉంది, వాస్తవం లోకల్ డిమాండ్ ఉంది. పదిహేను రూపాయలు, పన్నెండు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, ఎనిమిది రూపాయలు అట్లా డిమాండ్ ఉంది లోకల్లో అయితే. కానీ ఢిల్లీ కటింగ్ వచ్చేసి ఢిల్లీ, కలకత్తా, నేపాల్ ఇలాంటి కటింగ్ వచ్చేసి మూడు రూపాయలు, రెండున్నర, మూడు, మూడున్నర ఇదే నడుస్తుంది మార్కెట్లో వచ్చేసి రేట్ వచ్చేసి. కారణం ఏందో మనకు అర్థం కావట్లేదు. ఏంది అని చెప్పేసి వాళ్ళకి అడిగితే అక్కడ వాళ్ళు అంటున్నారుగా మనకి ఇక్కడ మ్యాంగో రావడం వల్ల, మ్యాంగోస్ రావడం వల్ల డిమాండ్ పడిపోయింది బొప్పాయికి. అంతకుముందు మీకు రేట్ అయితే ఉంది కదా, ఇప్పుడు పడిపోయింది. సో అంటున్నారు ఇంకో నెల తర్వాత రేట్ పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంటున్నారు. రేట్ కంపల్సరీ పెరిగింది అని చెప్పేసి కూడా అంటున్నారు వాళ్ళు. కాకపోతే ఇక్కడ ఏంటంటే రైతు భయం ఏంటంటే ఏమో రాళ్ల వర్షం పడడం వల్ల నష్టం వచ్చిందేమో పంట సాగు అని చెప్పి భయపడడం వల్ల కటింగ్ అయితే చేపిస్తాం. సో అందరికీ అని చెప్పేసి నేను అనట్లేదు కటింగ్ చేయించుకోండి అని చెప్పేసి. ముందుగల్లా ఎవరైనా సరే అక్కడ ఏరియాలో వర్షం పడే అవకాశం ఉంటే చేయించుకుంటే మంచిది, సేఫ్ జోన్లో ఉంటారు. సో ఇంకా మీకు ఏమైనా సరే డీటెయిల్స్ కావాలి అంటే బొప్పాయి గురించి ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు కామెంట్ చేయొచ్చు, ఫోన్ కూడా చేయొచ్చు. చాలామంది రైతులు వచ్చేసి మనకి ప్రాబ్లమ్స్ అడుగుతున్నారు. పంట కులుడు రావడము, పంట వైరస్ రావడము, పూత క్రాప్ లేకపోవడము, దిగుబడి ఎలా అని చెప్పేసి చాలామంది ఏ సీడ్ తీసుకోవాలి, ఎటువంటి సీడ్ తీసుకోవాలి, నెంబర్ ఫిఫ్టీన్ తీసుకోవాలా, సెవెన్ సిక్స్ తీసుకోవాలా, అలాగే మందులు చెప్పడం గురించి చాలామంది అంటున్నారు. ప్రతిదీ మనం చెప్తూనే ఉన్నాము. ఇప్పుడు ఇంకో ఫైవ్ డేస్ తర్వాత నేను ఇది గుంటూరు నుంచి మొదలు పెడతాను, అనంతపూర్ డిస్ట్రిక్ట్ దాకా అయితే రావడం జరుగుతుంది. కంపల్సరీ వస్తున్నాను కూడా, నేను ఒక్కడనే సింగిల్ అయినా సరే వస్తాను, లేకుంటే నా తోటి స్నేహితులైనా సరే తీసుకొస్తాను. సో అది వీలుని బట్టి కంపల్సరీ వస్తాను. అయితే చెప్పే విషయం ఏంటంటే మీరు మన దగ్గర నుంచి నేను చెప్పే మందులు మీరు వాడుతున్నారు. ఏ కొన్ని చోట్ల ఏపీ రైతులు కూడా అడుగుతున్నారు ఏంటంటే, సార్ ఇక్కడ మందులు మా కాడ దొరకట్లేదు, మీరు చెప్పిన మందులు అంటున్నారు. అంటే మీ దగ్గర ఉన్న మందులు మేము తీసుకుంటాం, మా దగ్గర ఉన్న మందులు మీరు తీసుకుంటారు. సో ఎక్కడ బ్రాండ్లు అక్కడే ఉంటాయండి. రిజల్ట్ రాకపో రాకపోతే అడగండి. అర్థమైందా రైతులు? మీ ప్రతి ఒక్కరు చెప్తే ఫ్రెండ్స్ ఒకటే మాట, రిజల్ట్ రాకపోతే అడగండి, అడిగే హక్కు మీకున్నది. సో చెప్పే హక్కు నాకున్నప్పుడు అడిగే హక్కు మీకు కూడా ఉన్నది. ఇంకోటి ఏంటంటే ఇంత ధైర్యంగా ఎవరు ఏ రైతు కూడా ఏ సబ్స్క్రైబర్ కూడా మీకు చెప్పరు ఇంత ఓపెన్గా. ఈ యూట్యూబ్ నుంచి మీకు పప్పాయ మందులు కానివ్వండి, పప్పాయ సలహాలు కానివ్వండి, ఏ ఒక్క యూట్యూబర్ కూడా ఇంత ధైర్యంగా ఎవరు చెప్పలేరు అని నేనేదో గొప్పగా అని చెప్పి నేను అనడం లేదు. కాకపోతే.